Hello friends, welcome to ELIP property. Friends, ఎవరైతే రెసిడెన్షియల్గా ఆల్రెడీ డెవలప్మెంట్ జరిగిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు దానికి సూటబుల్ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా ప్రాపర్టీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది మనకు shameerpet లొకేషన్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గర లొకేట్ అయ్యి ఉన్న ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకు ఒక gated community విల్లా ప్రాజెక్ట్లో మనకి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు టూ side road connectivity ఉంటుంది. South side and east side black top road connectivity ఉంది. అండ్ ఈ ప్లాట్ చుట్టూ కంప్లీట్గా మనకు లగ్జరీ సెగ్మెంట్ విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ విల్లా ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మనకు celebrity villas అండి. shameerpet లొకేషన్లో మనకు ఫేమస్సే నియరెస్ట్ ల్యాండ్ మార్క్ celebrity resort అనేది ల్యాండ్ మార్క్ అండి. అండ్ ఈ టోటల్ ప్రాజెక్ట్ వన్ ఫిఫ్టీ ఎకర్స్లో డెవలప్ చేశారు. అందులో మనకి ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. East facing అండ్ సౌత్ ఫేసింగ్లో మనకు road connectivity four nought eight square yards అండి, నాలుగు వందల ఎనిమిది గజాలు. అండ్ మనకు facing వైజ్గా సౌత్ అండ్ ఈస్ట్ facing ఉంది. రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిందండి. ఎవరైతే మనకి లగ్జరీ సెగ్మెంట్లో విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా మల్టీపర్పస్గా ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి already residential development with club house amenities తోటి మనకు shameerpet లొకేషన్లో ఓఆర్ఆర్ connectivity ఉన్న చోట మనకు ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్లాట్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ చుట్టూ మనకు చూడండి వన్ ఫిఫ్టీ ఏకర్స్లో డెవలప్మెంట్ అనేది ఏ విధంగా జరిగిందో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Celebrity resort ఇందుట్లోనే ఉంటుందండి. అది మనకు మంచి టూరిస్ట్ స్పాట్. అండ్ ఇంకొకటి celebrity villas అని రెసిడెన్షియల్గా మన gated community villa project కూడా ఇందులోనే లొకేట్ అయ్యింది. టోటల్ ప్రాజెక్ట్ ఏరియా మనకు ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఏకర్స్లో డెవలప్ చేశారు. ఇది రిసార్ట్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని పక్కనే మనకు విల్లా కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది విత్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ తోటి. ఈ ప్లాట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాల్ చేసి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. East facing black top road and ఇటువైపు మనకు south facing black top road connect connectivity అండి. టూ side road connectivity ఉంది. వెంచర్కి సంబంధించి మనకు అమ్యూనిటీస్ వచ్చేసి క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ గార్డ్ అవైలబుల్ ఉన్నారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందో మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ ఉందండి. And pipe line water facility అనేది సఫిషియెంట్గా మనకి కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకు ప్లాట్ అండ్ కన్స్ట్రక్షన్ వైజ్గా వెళ్ళాలి అనుకుంటే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. ప్లాట్ కండిషను లెంత్ వచ్చేసి సెవెంటీ ఫైవ్, విడ్త్ వచ్చేసి ఫార్టీ నైన్ అండి. Four nought eight square yards ఎగ్జాక్ట్గా. చూడండి, ప్లాట్ dimension మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు లెంత్ వచ్చేసి సెవెంటీ ఫైవ్, విడ్త్ వచ్చేసి ఫార్టీ నైన్ అండి.
దీని మన ప్లాట్ చుట్టూ విల్లాసే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి. ఆల్రెడీ రెసిడెన్షియల్గా డెవలప్ అయి ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.